Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము శనగపిండి లడ్డు చేద్దామండి. శనగపిండితో లడ్డు ఎలా చేయాలో చూద్దాము. మనం బెల్లం వేసి చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. అరకప్పు నెయ్యికి రెండు కప్పులు శనగపిండి అయితే సరిపోతుంది. ఈ శనగపిండిని చిన్న మంట పైన వేయించుతూ ఉండాలండి. ఓకేనా? చూడండి, నేను చూపెట్టిన విధంగానైతే ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, అడుగంటుకుంటుంది. ఓకేనా? నెయ్యి మొత్తము ఈ పిండిలో కలిసేలా వేయించుకొని ఇలానే ఓ పది నుండి పదిహేను నిమిషాల పాటు చిన్న మంట పైన వేయించుతుంటే మళ్ళీ మనకు నెయ్యిలో ఉన్న పిండిలో ఉన్న నెయ్యి అనేది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా రిలీజ్ అయ్యి మనకు గోల్డెన్ గోల్డ్ కలర్ వచ్చేస్తుంది మనకు పిండి అనేది. పిండి మంచి స్మెల్ వస్తుంది చూడు, అప్పుడు మనకు పిండి వేగిందని అర్థం చేసుకోవాలి. అలా కాకుండా పిండి పైన కొంచెం నీళ్ళు చల్లుకుంటే మనకు ఇలా వాటర్ నూనెలో వాటర్ నీళ్ళు పోస్తే ఎలా శబ్దం వస్తుందో అలానైతే వస్తుంది. వచ్చినాక ఇగో చూడండి, మనకి ఇలా వచ్చేసింది కదా పిండి అయితే. అలానే స్టవ్ వెలిగించుకొని నేను అర టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్నాను. అలాగే పది నుండి పన్నెండు వరకు జీడిపప్పు గింజల్ని కొంచెం క్రష్ చేసి చిన్న చిన్నగా దంచుకొని ఇందులో వేసుకున్నాను. మెత్తగా తురిమి పట్టుకున్న బెల్లాన్ని ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వేసుకొని కలుపుకోవాలి. ఓకేనా? ఇలా బెల్లం వేసుకొని బాగా కలుపుకున్నాక ఇంకా దీన్ని చల్లారనీయాలండి. ఎందుకంటే మనం నెయ్యిలో ఉడికించుకున్నాం కదా శనగపిండిని, వేడి మీద చేయి కాలుతుంది. చల్లారినాకనే మనము లడ్లు అయితే లడ్లు అయితే చేసుకోవాలి. చూడండి, నాకు కాలుతుంది. అయినా గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకున్నాను, అయినా చెయ్యి అయితే కాలుతుంది. ఇంకా మొత్తం చల్లారినాకనైతే నేనైతే లడ్లనైతే తీసుకుందామని ఇంకా మొత్తం చల్లారినాక ఇంకా మంచిగా కొంచెం ఒకవేళ మనకు పిండి గట్టి పడినట్లయితే కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా లడ్లు చుట్టుకోవడమే. ఓకేనా? చూడండి, నేనైతే కొంచెం కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకుంటూ లడ్లు అయితే చుట్టాను. ఓకేనా? చాలా రుచికరమైన ఈ లడ్లండి.
మనము బూందీ కొట్టాల్సిన అవసరమే లేదు, ఇలా కూడా చాలా రుచిగా ఉంటాయి. మనకు స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, ఆ లడ్డూలు లెక్కనే ఈ లడ్లు కూడా ఉంటాయి. ఓకేనా? మనకి ఇష్టం వచ్చిన షేప్లోనైతే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఎంతో రుచికరమైన besanladdoo, శనగపిండి లడ్డు అయితే రెడీ అయింది. ఈ సంక్రాంతికి అయితే మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.